వెల్కమ్ టు స్ట్రావియే టీవీ ముందుగా హెడ్లైస్ చూద్దాం చేగుంట మండలంలో బీఆర్ఎస్ నేతల ముందస్తు అరెస్ట్ పులివెందులాలో దారుణం తమ్ముడిని చంపిన అన్నా కేజ్రీవాల్కు బెయిల్ ఇచ్చిన సుప్రీం కోర్ట్ అథ్లెట్ కోసం నేల మీద కూర్చున్న ప్రధాని మోదీ సోషల్ మీడియాలో వీడియో వైరల్ చెన్నై చేరుకున్న మహారాష్ట్రలోని రసాయన పరిశ్రమలో గ్యాస్ లీకేజ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవరా సినిమాకి అరుదైన ఘనత సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం రైస్ మిల్లు సమీపంలో గుర్తు తెలియని మహిళ మృతదేహం లభ్యం శర్వానంద్ ముప్పై ఏడవ సినిమా అప్డేట్ క్యూరియాసిటీని పెంచుతున్న హీరోయిన్ ఫస్ట్ లుక్ పోస్టర్ సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సిపి కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చిన నేపథ్యంలో చేగుంట మండలంలో బిఆర్ఎస్ అరెస్ట్ చేశారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల నారాయణ రెడ్డి మాజీ ఎడ్పీటీసీ శ్రీనివాస్ మాజీ సర్పంచ్ ఫోరం అధ్యక్షులు మంచిగట్ల శ్రీనివాస్ చేగుంట పట్టణ బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు ఎర్ర యాదగిరి టెలికాం బోర్డు నెంబర్ సోమ సత్యనారాయణ ఇబ్రాహీం సర్పంచ్ దూరగొల్ల రాములు మక్కరాజ్పేట మాజీ సర్పంచ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపడుతూ ఉంటే ప్రతిపక్షమైనటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో ఇందిరాగాంధీ ఉన్నటువంటి నిర్బంధాన్ని తెచ్చి ఇలా ఎమర్జెన్సీ తలపించే విధంగా ఇలా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది ఈ రోజు కార్మిక వ్యతిరేకం రైత రైతుల వ్యతిరేక ప్రభుత్వం ఈ రైతుల ఉసురుముట్టి ప్రభుత్వం తప్పకుండా కూలిపోతుంది ఈ టిఆర్ఎస్ కార్యకర్తల మీద పెడుతున్న అక్రమ కేసులను మేము తప్పకుండా మళ్ళీ ఈ ప్రభుత్వం మీద కాంగ్రెస్ కార్యకర్తల కాంగ్రెస్ గుండాల మీద బదులు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా మేము ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంగా ప్రశ్నిస్తే మమ్మల్ని ముందస్తు అరెస్ట్ అరెస్టుల పేరుతో అరెస్ట్మెంట్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వృద్దు తెచ్చుకొనైనా ప్రజాస్వామ్య బద్దంగా ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలని చెప్పేసి మేము డిమాండ్ ఎమ్మెల్యేలు ఆల్రెడీ మన కాంగ్రెస్ ఇవాళ జల్ గాంధీ గారు నేను కాంగ్రెస్ కమిట తప్పుకోలేదని చెప్పి అబద్ధాలు ఆడుకుంటూ తన పదవిని కాపాడుకునేందుకు మన పాడి కౌశిక్ రెడ్డిపై గుండాలని పంపించి దౌర్జన్యం తోటి టమాటాలు కొట్టించి ఒక దౌర్జన్యంగా చేస్తున్నారు కాబట్టి అదే విధంగా ప్రశ్నించడానికి మన మాజీ మంత్రులు హరీష్ రావు గారు వెళ్తే అతన్ని కూడా అరెస్ట్ చేసి నానా ఇంట్లో పెట్టి అన్ని పోలీస్ స్టేషన్లు తిప్పి ప్రొద్దున ఇచ్చిపెట్టారు ఇది కాంగ్రెస్ది కరెక్ట్ కాదు ఎందుకంటే ఇచ్చిన హామీలు అన్నీ రుచి పెట్టడానికి ఏదేదో ప్రయత్నాలు చేసి హైడ్రామా అని చెప్పి ఇంకోటి రుణమాఫీ అని చెప్పి ఏదో చేసి ఏ ఒక్కడు కూడా ఆరు గ్యారంటీలో ఏ ఒక్కడు కూడా ఇంతవరకు సక్సెస్ సక్సెస్ఫుల్ కాలేదు పంప్లిక్ను ప్రజలను మోసం చేస్తూ ఈ విధమైన చర్యలకు చేపడుతున్న కాంగ్రెస్ గవర్నమెంటు వెంటనే ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్తారు ప్రజలు తొందరనే బుద్ధి చెప్తారు అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి కూడా అన్నీ ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడే మాటలు కాకుండా ఒక రౌడీజమైన మాటలు మాట్లాడుకుంటూ ఈ మన రాష్ట్రాన్ని మొత్తం చెల్లజేరుదు కాబట్టి ప్రజలు తొందరనే అతనికి బుద్ధి చెప్తారని నేను సంఘటనకు పూర్తి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుక్కపల్లి ఎమ్మెల్యే అర్గపూడి గాంధీ బాధ్యత వహిస్తూ వాళ్ళు ఇక్కడ రాజీనామా చేయాలి ఎందుకంటే చిన్న సమస్యలు ఫస్ట్ చెట్ల చేసిన వాళ్ళే ఈ చీర గాజుల సంస్కృతి తీసుకొచ్చిన మాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోటి నుంచే ఫస్ట్ వచ్చింది కేటీఆర్ గారిని పట్టుకొని ఒక ఉద్యమ నాయకుల చీరే కాదు మంచి చీరే బస్ ఇకమని చెప్తే నీ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షుడు మహిళా ఒక మహిళనే స్పందించింది మళ్ళా మహిళలకు చెప్పమని చెప్పుకోరు చెప్పు నుంచి సోషల్ మీడియా వైరల్ అయింది అట్లాంటిది చరిత్ర ఉన్న పార్టీ నీది కాంగ్రెస్ పార్టీ అయినా నువ్వు వరుసగా కాంగ్రెస్ పార్టీ కాదు నువ్వు ఏ పార్టీకి లక్షణో ఏమైనా నీ ఎన్నికల పరిస్థితి నువ్వు ఈరోజు ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాలు ఇచ్చినటువంటి మా గౌరవ మాజీ మంత్రి సిద్దిపేట స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గారిని రాత్రి నిన్న సాయంత్రం ఏంటంటే అరకేపూడి గాంధీ విషయము ప్లస్ కౌశిల్ రెడ్డి విషయం మాట్లాడడానికి పోలీస్ స్టేషన్కి వచ్చి సామరస్యంగా పోలీసులు మాట్లాడి అర్కప్పుడు గాంధీపై కేసు పెట్టాలని చెప్పేసి గౌరవ మంత్రి గారు అక్కడికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే ఆయన అక్రమంగా నిన్న సాయంత్రం పోలీసులు అరెస్ట్ చేసి రాత్రి అంతా మహబూబ్నగర్ జిల్లా తీసుకెళ్లి ఎక్కడ మారమూల ప్రాంతం ఏదో పోలీస్ తీసుకెళ్లి వాళ్ళు ఇష్ట రీతి నైట్ అంతా తిప్పి ఇలా పొద్దున ఐదు గంటలకు వదిలేయడం జరిగింది ఈ అరెస్ట్ మేము ఖండిస్తున్నాం ఎందుకంటే అయినా సామరస్యంగా పోలీసు వచ్చి కేసు పెట్టమని అక్కడ ఏం ధర్నా చేయలేదు లేకపోతే లాండర్ ప్రాబ్లేదు అట్లాంటి వ్యక్తి తీసుకొచ్చి నైకత్వా దీంట్లో దుర్మార్గంగా ముద్ద వదిలేసారు ఇటువంటి అరెస్ట్లకు ఎవరు భయపడరు పది పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణ తీసుకున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇవి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ ఉద్యమం చేసి వాళ్ళు పదవులు చేసిన వాళ్ళకు వాళ్ళకి ఉద్యమం కొత్త కాదు ఈ అరెస్టు భయపడరు పులివెందుల మండలం రాయలపురంలో శుక్రవారం ఉదయం తమ్ముడిని అన్న చంపిన ఘటన చోటు చేసుకుంది రాయలపురానికి చేరిన బాబా అనే వ్యక్తిని తన అన్న బాబాటో అక్కడికక్కడే మృతి చెందాడు విషయం తెలుసుకున్న పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపడుతున్నారు ఈ ఘటనకు సంబంధించి పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ లో సిబిఐ నమోదు చేసిన కేసులో సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది సమీప భవిష్యత్తులో ట్రయల్ పూర్తయ్యే అవకాశం కనిపించడం లేదని వ్యాఖ్యానించింది సాక్ష్యాలను ట్యాంపర్ చేస్తూ సిబిఐ వాదనలను అంగీకరించలేదు కేజ్రీవాల్ బెయిల్ కు అర్హుడని పేర్కొంది కేసుపై ఆయన ఎలాంటి వ్యాఖ్యలు చేయరాదని ఈడీ కేసులోని షరతులే ఇక్కడ వర్తిస్తాయని తెలిపింది భారత పారాలింపిక్స్ అథ్లెట్లను పిఎం మోదీ ఈ రోజు తన నివాసంలో కలిశారు ఈ సందర్భంగా వారిని అభినందించారు ఈ క్రమంలో జావెలిన్ అథ్లెట్ నవదీప్ సింగ్ ను కలిసేటప్పుడు మోదీ స్వయంగా కింద కూర్చున్నారు నవదీప్ తన టోపీని మోదీకి పెట్టాలని కోరిక వ్యక్తం చేశారు దీంతో మోదీ అక్కడే కూర్చుని టోపీ పెట్టించుకున్నారు ఇప్పుడు మీరు మరింత పొడిగయ్యారు అంటే నవదీప్ తో సరదాగా అన్నారు ఈ వీడియో వైరల్ అవుతోంది బంగ్లాదేశ్ తో టెస్ట్ సిరీస్ సిరీస్ కోసం టీమిండియా చెన్నై చేరుకుంది అక్కడ విమానాశ్రయంలో బూమ్రా పంత్ కేఈల్ రాహుల్ తదితరులు అభిమానులు ఘనస్వాగతం పలికారు ఇందుకు సంబంధించిన ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి కాగా ఈ నెల పంతొమ్మిది నుంచి చెన్నైలోని చిబందరం స్టేడియాలో ఇరు జట్ల మధ్య తొలి టెస్టు ప్రారంభం కానుంది ఇరవై ఏడు నుంచి కాన్పూర్లో రెండో మ్యాచ్ జరగనుంది బులెటిన్లో షార్ట్ బ్రేక్ నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మేముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై రెండు కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ నగర కాలుష్యానికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి మహారాష్ట్రలోని అమర్నాథ్ నగరంలో ఓ రసాయనాల పరిశ్రమ నుంచి గ్యాస్ లీక్ అవ్వడం కలకలం రేపుతోంది నగర వ్యాప్తంగా వాయు పొగ మంచులా నగర వాసుల్లో కళ్ళ దురదలు గొంతు నొప్పి వంటి పలు అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు యత్నిస్తున్నామని అధికారులు చెబుతున్నారు యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ తెరకెక్కించిన దేవర సినిమాకు అరుదైన ఘనత లభించింది లాస్ ఏజెంట్స్ లోని బిఎన్ లో ఈ మూవీ ప్రదర్శించనున్నారు ఈ నెల ఇరవై ఆరున సాయంత్రం ఆరు ముప్పై నిమిషాలకు ప్రత్యేక ఈజిప్షియన్ థియేటర్ లో షో వేయనున్నారు ఈ విషయాన్ని సినీ వర్గాలు పేర్కొన్నాయి ఈ ప్రీమియర్ రెడ్ కార్పెట్ ఈవెంట్ లో చిత్ర యూనిట్ పాల్గొనున్నట్లు తెలిపారు బాలీవుడ్ సెలబ్రిటీలు దేవర చూడనున్నట్లు సమాచారం తిరుమలలో శ్రీవారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతోంది తొమ్మిది కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు ఇటు టైం స్టాక్ దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతుండగా నాలుగు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు నిన్న తిరుమల శ్రీవారిని అరవై మూడు వేల ఐదు వందల నలభై నాలుగు మంది భక్తులు దర్శించుకున్నారు ఇరవై రెండు వేల తొమ్మిది వందల నలభై రెండు మంది తలనీళ్ళలు సమర్పించారు శ్రీవారి హుండీకి మూడు ముప్పై ఏడు కోట్ల ఆదాయం లభించింది పామరు నియోజకవర్గం మొవ్వ మండలం ఊరు చివర రైస్ సమీపంలో తెలియని మహిళ మృతదేహం లభ్యమైంది సుమారు రోజుల నుంచి మృతదేహం ఉండడంతో కొరకడం గుర్తు పట్టలేని విధంగా మృతదేహం ఉంది విఆర్ఓ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు పోస్ట్మార్టం నిమిత్తం మచిలీపట్నం ప్రభుత్వం హాస్పిటల్ కు మృతదేహాన్ని తరలించారు టాలీవుడ్ యంగ్ హీరో శర్వానంద్ కొద్ది కాలం పాటు సినిమాలకు దూరంగా ఉన్న సంగతి తెలిసిందే మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో ఒకే ఒక జీవితం చిత్రంలో రీఎంట్రీ ఇచ్చి అప్పటి నుంచి వరుస సినిమాలతో దూసుకెళ్లిపోతున్నాడు ప్రజెంట్ ఆయన సామాజ వర్గమున ఫేమ్ రామ్ అబ్బరాజు డైరెక్షన్ లో ఓ మూవీ చేస్తున్నాడు ఈ సినిమా షార్వా ముప్పై చిత్రంగా తెరకెక్కనుంది దీనిని ఏకే ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై అనిల్ శుంకర నిర్మిస్తున్నాడు ఇందులో సంయుక్త మీనన్ సాక్షి వైద్య హీరోయిన్లుగా నటిస్తున్నారు తాజాగా సంయుక్త మీనన్ పుట్టినరోజు కావడంతో మేకర్ భవకాంశల్ తెలుపుతూ ఆమె ఫస్ట్ లుక్ పోస్టర్‌ను ట్విట్టర్ వేదికగా షేర్ చేశారు అందులో సాంప్రదాయ లుక్ తో నృత్య భంగిమలో సంయుక్త రెండు చేతుల్లో దీపాలను పట్టుకొని ఉన్న స్టిల్ మూవీపై క్యూరిసిటీని పెంచుతోంది అయితే ఇందులో ఈ అమ్మడు దేయా పాత్రలో నటిస్తున్నట్లు మేకర్స్ వెల్లడించారు హెడ్ లైన్స్ మరోసారి చూద్దాం చేగుంట మండలంలో బీఆర్ఎస్ నేతల ముందస్తు అరెస్ట్ పులివెందులాలో దారుణం తమ్ముడిని చంపిన అన్న కేజ్రీవాల్ సుప్రీంకోర్టు అథ్లెట్ కోసం నేల మీద కూర్చున్న ప్రధాని మోదీ సోషల్ మీడియాలో వీడియో వైరల్ చెన్నై చేరుకున్న మహారాష్ట్రలోని రసాయన పరిశ్రమలో గ్యాస్ లీకేజ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవర సినిమాకి అరుదైన ఘనత శ్రీవారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం రైస్ మిల్లు సమీపంలో గుర్తుతెలియని మహిళ మృతదేహం లభ్యం శర్వానంద్ ముప్పై ఏడవ సినిమా అప్డేట్ క్యూరియాసిటీని పెంచుతున్న హీరోయిన్ ఫస్ట్ లుక్ పోస్టర్ ఇప్పటి వరకు అప్డేట్స్ కీప్ వాచింగ్ సావియా టీవీ